తెలుగుదేశం పార్టీ మన ప్రైతమ యువగలం నేత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మంగళగిరి తెలుగుదేశం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మంగళగిరి పట్టణానికి చెందినటువంటి మహమ్మద్ రఫీ గారు వారి తండ్రి మహమ్మద్ హుస్సేన్ గారి జ్ఞాపకార్థం చిరు వ్యాపారస్తుల కోసం ఈ రోజున వారి సొంత నిధులతోటి నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మూడు తోపుడు బండ్లు వ్యాపారస్తులకి చిరు వ్యాపారస్తులకు అమజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది మనందరం కూడా ఒకసారి ఆలోచిస్తే నారా లోకేష్ గారు మంగళగిరి నియోజకవర్గంలో గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ముఖ్యంగా మంగళగిరి నియోజకవర్గ ప్రజల కోసం పేదల కోసం చిరు వ్యాపారస్తుల కోసం బడుగు బలహీన వర్గాల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలని అమలు చేయడం మనందరం చూస్తున్నాం కొన్ని వేల మందికి ఇడ్లీ బండ్లు కానివ్వండి తోపుడు బండ్లు కానివ్వండి ఇస్త్రీ బళ్ళు కానివ్వండి టిఫిన్ బండ్లు కానివ్వండి అలాగే మహిళలకు రాట్నాలు కానివ్వండి హాస్ ఉచిత వైద్యం హాస్పిటల్స్ కానివ్వండి ముఖ్యంగా అన్న క్యాంటీన్లు మంగళగిరి పట్టణంలో తాడేపల్లి పట్టణంలో దుర్గాలపట్నంలో ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పటికీ కూడా నారా లోకేష్ గారు తన స్వంత నిధులతో ఏర్పాటు చేయడం మంగళగిరి ప్రజలందరూ కూడా నాలుగు సంవత్సరాలుగా చూస్తున్నారు అలాగే అటువంటి వ్యక్తి మన మంగళగిరిలో ప్రజలకు ఇన్ని విధాలుగా అధికారం లేకపోయినా సేవ చేస్తున్నారు కాబట్టి వారిని స్ఫూర్తిగా తీసుకుని మంగళగిరిలో అనేక మంది వారికి సూచన విధంగా పేదలకు సహాయం చేస్తున్నారు దానిలో భాగంగా సోదరుడు మహమ్మద్ రఫీ గారు వారి తండ్రి జ్ఞాపకార్థం ఈ రోజున నారా లోకేష్ గారు ఒక ఐదు బళ్ళు ఇస్తున్నారు వారితో పాటుగా మహమ్మద్ రఫీ గారు ఒక మూడు బళ్ళు వ్యాపారస్తులకు ఈ రోజు అందజేయటం జరిగింది ఈ సందర్భంగా మహమ్మద్ రఫీ గారు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను ప్రజలు కూడా మంగళగిరి ప్రజలు ఒకటే గుర్తుపెట్టుకోవాలి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో సర్వనాశం చేశాడు అతనికి తెలుసు నేను ఓడిపోతానని చెప్పి జగన్మోహన్ రెడ్డికి అర్థమైపోయింది ఎందుకంటే సంవత్సరం క్రితం ఎప్పుడైతే నూట ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూడు స్థానాలు ఓడిపోయాడో ఆ రోజే అతనికి తెలుసు జగన్మోహన్ రెడ్డి అనే పని అయిపోయింది ఈ రోజున అతని ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మంత్రులు కానీ అతని నాయకులు కానీ జగన్మోహన్ రెడ్డిని నమ్మే పరిస్థితి లేదు అతను పిలిచి సీట్లు ఇస్తానని పోటీ చేయమన్నా కూడా ఎవరు పోటీ చేసే పరిస్థితి లేదు దానికి ఉదాహరణ మంగళగిరిలో ఆల రామకృష్ణారెడ్డి గారు పార్టీని వేయటం పార్టీ ఎమ్మెల్యేతో పాటుగా పార్టీ కూడా రాజీనామా చేయటం ఈ రోజున ఆ పార్టీలు ఎవరుంటారా అంటే దొంగలు దోపిడీదారులు మాత్రం ఆ పార్టీలో మిగిలారు జగన్మోహన్ రెడ్డి నేర్లో ఎవరు బతికే పరిస్థితి లేదు అన్ని వర్గాల వారిని రాజ్యాంగాన్ని తొంగలో దొక్కారు చట్టాలను తొంగలో దొక్కారు ఎవరైనా అమరావతి ముఖ్యంగా అమరావతి రైతుల్ని సర్వను నాశయం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి కాబట్టి నారా లోకేష్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మనందరం ముందుకెళ్దాం ఒకటే అధికారం లేకపోతేనే ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న నారా లోకేష్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం మా మిత్రపక్షం జనసేనతో కలిసి మేము ఎన్నికలకు వెళ్తాం ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం మంగళగిరిలో నారా లోకేష్ గారిని ఇక్కడ ప్రజలు చాలా సాధారణంగా ఆహ్వానిస్తున్నారు ఈ రోజున ఏ ఏ ఇంటికి వెళ్ళినా ఏ వార్డుకి వెళ్ళినా కూడా ఏ గ్రామానికి వెళ్ళినా కూడా తండోపు తండాలుగా వారు హాజరై ఆహ్వానిస్తున్నారు లక్ష మెజార్టీ తగ్గకుండా నారా లొకేషన్ అని గెలిపించుకోవడానికి మంగళగిరి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఎవడు వైసీపీ తరఫున పోటీ చేసినా కూడా మంగళగిరిలో డిపాజిట్ ప్రాజెక్టు తెలియజేస్తూ మరొకసారి రఫీ గారిని అభినందిస్తూ సెలవు నమస్కారాలు ఈరోజు మా ప్రమా యువ నాయకులు జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి మంగళగిరి నియోజకవర్గ రథసారదైనటువంటి నారా లోకేష్ బాబు గారి సౌజన్యంతో మరి ఈరోజు పదమూడ వార్డు ప్రాంతంలో తోపుడుబళ్ళు వాళ్ళు పంపిణీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకి కార్యకర్తలకి అభిమానులందరూ కూడా నమస్కారాలు తెలియపరుచుకుంటూ మరి నారా చంద్ర నారా లోకేష్ బాబు గారు ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గంలో అధికారంలో లేకపోయినా గత రెండు వేల పంతొమ్మిది ఎన్ని ఎన్నికల్లో స్వల్ప ఓట్లతో ఓడిపోయినా ప్రజలకు నేనున్నానని భరోత్సిస్తూ గత నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల నుంచి ఈ మంగళగిరి నియోజకవర్గంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకి అందిస్తున్న సంగతి ప్రజలందరికీ కూడా తెలుసు ఈనాడు ఎన్నికల్లో ఓడిపోయిన వ్యక్తులు ఆ నియోజకవర్గంలో ఉండకుండా ఎక్కడా అడ్రస్ లేకుండా పారిపోయిన అన్నటువంటి క్యాండిడేట్లు అనేక మంది ఉన్నారు మరి నానా లోకేష్ గారు ఈరోజు ఆయన స్వల్ప ఓట్లుతో ఓడిపోయినా కూడా ఈ నియోజకవర్గాన్ని అంటిపెట్టుకొని ప్రజలతో మిమేకమయ్యి ప్రజలకి ఒక భరోసా ఇస్తూ ఈ యొక్క వారు చేస్తున్నటువంటి ఉపాధి పనులు ఏమున్నాయో తోపుడు పళ్ళు కానివ్వండి అదేవిధంగా చేనేతకు సంబంధించినటువంటి మహిళా మళ్ళీ రాట్నాలు కానివ్వండి అన్నా క్యాంటీన్లు కానివ్వండి ఏదో ప్రజానికి హాస్పిటల్స్ కానివ్వండి ఇట్లా చెప్పుకుండా పోతే దాదాపు ఇరవై తొమ్మిది సంక్షేమ కార్యక్రమాలు ఈ మంగళగిరి నియోజకవర్గంలో అమలు చేస్తున్నటువంటి ఏకైక నాయకుడు నారా లోకేష్ బాబు గారు మరి ఆయన్ని అధికారం లేనప్పుడు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపడుతున్నాడంటే ఆయన రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో మంగళగిరి నియోజకవర్గంలో అంటే దాదాపు రెండు నెలలలో రాబోయే ఎన్నికల్లో నారా లోకేష్ బాబు గారు మరి జనసేన పార్టీ సహాయ సహకారాలతో ఉమ్మడి అభ్యర్థిగా మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేయబోతున్నారు వారికి ఈ నియోజకవర్గంలో దాదాపు లక్ష ఓట్ల మెజారిటీతో మనం గెలిపించుకున్నట్టయితే మరి ఇప్పుడు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు ఈ యొక్క మంగళగిరి నియోజకవర్గాన్ని అన్ని విధాల అమలు చేసే చేసేదానికి ఈ యొక్క నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గా నియోజకవర్గాలకి మిన్నగా మంగళగిరి నియోజకవర్గానికి తీర్చిదిద్దేదానికి ఆయన స్వయంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు అన్ని రంగాల్లో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి చేయడానికి అట్లా రోడ్లు కానివ్వండి డ్రైనేజీ కానివ్వండి ఈ యొక్క నియోజకవర్గానికి ఒక మోడల్ నియోజకవర్గం గా దిద్దేదానికి కంగనబద్దులై ఉన్నారని తెలియపరచడానికి చాలా సంతోషపడతా ఉన్నాం మరి ప్రజలందరూ కూడా నారా లోకేష్ గారికి లక్ష ఓట్ల మెజార్టీ వచ్చి ఇచ్చేదానికి అందరూ కూడా మరి ముందుకు రావాల్సిందిగా సందర్భం వచ్చింది కాబట్టి ఈ నియోజక అభివృద్ధి కోసం ఈ ప్రజల యొక్క సంక్షేమం కోసం మరి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మరి నారా లోకేష్ గారిని ఆదరించాల్సిందిగా మరి ఈ యొక్క నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ప్రత్యేక ధన్యవాదాలు